తీర ప్రాంత రక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో సిఐఎస్ఎఫ్ చేపట్టిన సైక్లోథాన్ శనివారం ప్రకాశం జిల్లా ఒంగోలుకు చేరింది. ఒంగోలులోని జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద సైక్లోథాన్ కు జిల్లా ఎస్పీ ఏ.ఆర్.దామోదర్ స్వాగతం పలికారు. సైక్లోథాన్లో పాల్గొన్న వారికి హారతులు ఇచ్చి జై భారత్ మాతా నినాదాలతో పోలీస్ బ్యాండ్తో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సైక్లోథాన్ కు కమాండెంట్గా వ్యవహరిస్తున్న సంజిత్ మాట్లాడుతూ, తీర ప్రాంత ప్రజల్లో మత్తు పదార్థాలు, అక్రమ ఆయుధాల చొరబాటు వంటి వాటిపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ నెల 7న పశ్చిమ బెంగాల్లో ఈ సైక్లోథాన్ ప్రారంభమైందన్నారు. మొత్తం 60 మంది సభ్యులు ఉన్న ఈ బృందంలో మహిళలు కూడా ఉన్నారని తెలిపారు. ఈ సందర్భంగా మహిళా సాధికారతపై కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. అనంతరం జిల్లా ఎస్పీ ఏ.ఆర్.దామోదర్ మాట్లాడుతూ, సిఐఎస్ఎఫ్ సైక్లోథాన్ ద్వారా తీర ప్రాంత ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారన్నారు. ఇదొక మంచి ప్రయత్నం అన్నారు.
ఫిషర్మెన్ కమ్యూనిటీ అలాగే లోకల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటం, అలాగే సీ మీద ఎవరన్నా వచ్చి అటాక్ చేయడం కానివ్వండి, అలాగే వాళ్ళ ఇష్యూస్ ఏమున్నాయో ఇవన్నీ కూడా అడ్రస్ చేస్తూ ఈ యొక్క అవేర్నెస్ క్యాంప్ని వీళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యి అలా ఎవ్రీడే వన్ వన్ డిస్టిక్ దాటుకుంటూ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకుంటూ ఈరోజు ఒంగోలుకి రావడం జరిగింది. సో వాళ్ళు ఇక్కడ మనం రిసీవ్ చేసుకున్నాం, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ అలాగే ఇక్కడి నుంచి మళ్ళీ కూడా ఫ్లాగ్ ఆఫ్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడి నుంచి వీళ్ళు నెక్స్ట్ గోస్ టు కావలి, నెల్లూరు వెళ్తారు. సో అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కోస్టల్ సెక్యూరిటీ మీద చాలా ఇంపార్టెంట్. వాళ్ళ కమాండెంట్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా.
The responsibility of conducting this cyclothon cycle rally right from Chirala to Sullurpeta, and I extend my Heartfelt gratitude to SP Sahab, SP Prakasam for extending a warm reception to our cyclists and all kind of support. And really thank you, Damodar ji. And the basic theme behind this cyclothon is to conduct the coastal awareness and arms smuggling, drug trafficking and the government of India initiatives like Beti Bachao Beti Padhao Yojana. And on the eve of Raising Day, on 7th March, Honorable HM has flagged off this cycle rally from the RTC Arakonam. And there are two teams basically, one from the west coast of the India and another is from the east coast of India. West coast of India from the Gujarat, they are covering Gujarat, Maharashtra, Kerala, Karnataka, and they will be culminating, this cycle rally will be culminating on 1st of April at Kanyakumari. And again the other part from the eastern coast of India, we are covering West Bengal, Odisha, Telangana and Tamil Nadu also. Today we have reached here in Ongole, and the next day, today by evening we will be reaching Kabali, and next day we will be going to Nellore and then Sullurpeta, and again after this, covering this entire Andhra, we will be going to Tamil Nadu. Thank you and best wishes and thanks for your support. Thank you.
Start చేయనా? నేను లేడీ కానిస్టేబుల్ గ్రీనిషా. మేము సిఎస్ఎఫ్ నుంచి ఈ సైకిల్ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నాము. మేము టోటల్ 50 మెంబర్స్ ఉన్నాం. దాంట్లో 8 లేడీస్ కూడా మాతో పాటు ఉన్నారు. మేము బక్కాలీలో నుంచి స్టార్ట్ చేసాం. అది వెస్ట్ బెంగాల్లో ఉంది. మా ర్యాలీ మార్చ్ 31కి కన్యాకుమారిలో ఎండ్ అవుతుంది. జెంట్స్తో పాటు మేము కూడా పార్ట్ చేస్తున్నాము. అది మేము చాలా స్కూల్స్, కాలేజెస్లో కూడా మేము వెళ్ళి మా థీమ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మా థీమ్ ఏంటంటే కోస్టల్ ఏరియాస్లో ఒక అవేర్నెస్ కోసం మేము ఈ ర్యాలీని తీసుకొని వచ్చాము. కోస్టల్ ఏరియాస్లో స్మగ్లింగ్, డ్రగ్స్ అలాంటివి విషయం చాలా పెరుగుతుంది ఈ జనరేషన్లో. అయితే దాని గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మేము ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నాం. మేము మా ర్యాలీలో స్కూల్స్, కాలేజెస్ అన్ని ప్లేసెస్లో వెళ్తున్నాము. అక్కడ మేము వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ఉన్నాము. చాలా గర్ల్స్ స్టూడెంట్స్ ఏమంటే అడుగుతున్నారు, మీరు కూడా సైకిల్ వాళ్ళతో పాటు చేస్తున్నారా అని మాకు చాలా ప్రౌడ్గా వాళ్ళు అడుగుతున్నారు. అది చూసి మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే లేడీస్ చాలా అన్ని ఫీల్డ్స్లో ఉన్నారు. కానీ ఈ సైకిల్ ర్యాలీ ఒక ఇంత 4 స్టేట్స్ కవర్ చేసి వెళ్ళడం అంటే కొంచెం పెద్ద విషయమే. కానీ మేము చేస్తున్నాం. మేము ఫిజికల్ ట్రైనింగ్ తీసుకున్నాం, మెంటల్ ట్రైనింగ్ కూడా తీసుకున్నాము. స్టూడెంట్స్కి చెప్పినప్పుడు.
My name is Preeti. I'm feeling really good because everyone do not get this chance in their whole life. और हिंदी और यह हमारी साइकिल रैली बखाली से शुरू हुई है, कोलकाता से, जो कि कन्याकुमारी तक जाकर ख़त्म होगी और 31 तारीख को हम कन्याकुमारी पहुंच जाएंगे। और ये साइकिल रैली है हमारी अवेयरनेस फैलाने के लिए कोस्टल एरिया में।
और डेली हम 100 से ज़्यादा किलोमीटर्स कवर कर रहे हैं।
9 స్టేట్లను కవర్ చేస్తూ జరుగుతుంది. ఇది 16వ రోజు. మేము పశ్చిమ బెంగాల్లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు ఇప్పుడు ఒంగోలు చేరుకున్నాం. దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే, సముద్ర తీర ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకి సముద్ర తీరం వెంబడి జరుగుతున్న స్మగ్లింగ్, ఆయుధాలు, డ్రగ్స్ ఇటువంటివన్నీ మన లోపలికి ప్రవేశించి మన యువతని, మన పిల్లల్ని ఎలా నాశనం చేస్తున్నాయి, వీటి వల్ల మనం ఎలా నష్టపోతున్నాము అని దానికోసం భారతదేశం ఇవన్నీ ఈ స్మగ్లింగ్లు ఇవన్నీ జరగడం వల్ల భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. వీటి కోసం కూడా ప్రజలను వివరించి వాళ్ళు ఒక అవగాహన కల్పించి, ఏదైనా సముద్ర తీరం వెంబడి ఇటువంటి కొత్త వ్యక్తులు కానీ, ఇటువంటి కార్యకలాపాలు కానీ ఎటువంటివి జరిగినా సరే వాళ్ళకి అనుమానాస్పదంగా ఏం కనిపించినా లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేయడం కోసం మేము వాటి కోసం వివరిస్తూ అవగాహన కల్పించి మేము ముందుకు సాగాము. మేము చెప్పిన ప్రతి విషయాన్ని మేము ఇప్పటివరకు కొన్ని వందల గ్రామాలను చూసి వచ్చాం సముద్ర తీరం వెంబడి. మేము చెప్పిన ప్రతి విషయాన్ని ప్రజలు అనేది విన్నారు. విని వాళ్ళు స్పందన కూడా బాగుంది, ఆలోచించడం మొదలుపెట్టారు. దీనివల్ల చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ సిఎస్ఎఫ్ కోస్టల్ సైక్లోథాన్లో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 3/4/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva, vascular surgeon, varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell 9063443707.